హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు 10th class చెప్పబోతున్నానండి. లాస్ట్ class ఈరోజు. మనము ఇన్ని రోజుల నుంచి మీకు బేసిక్స్ నేర్పించానండి. మీకు ఇవన్నీ మీకు క్లియర్గా నీట్గా వచ్చాయి అనుకో, బ్లౌజులు ఇంకా ఈజీగా కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చండి. నేను చూపించినవన్నీ నీట్గా కుట్టుకోవడానికి ఫినిషింగ్ ఉండడానికి చూడండి. అలా మీకు ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చిందనుకోండి, మీరు ఏ దానికి భయపడక్కర్లేదండి. ఇంకా ఇది వస్తుందా అది రాదా అని అవసరం లేదు భయపడాల్సింది. ఇంకా అన్నీ కుట్టేసుకోవచ్చు అనమాట. మీరు ఫస్ట్ ఫినిషింగ్ ఇంపార్టెంట్ అండి. మనం చినిగిపోయినవి ఉన్నాయి కూడా మనం దాన్ని ఫినిషింగ్ చూసుకోవాలన్నమాట. ఫినిషింగ్తో మనం ఏది కుట్టినా మనకు చాలా అందంగా అనిపిస్తుందండి. మనము బెస్ట్ టైలర్ అయినట్టేనండి ఇంకా. ఓకే అండి, ఈరోజు నేను మీకు టాప్ కట్ చేయడం చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో కాటన్ టాప్స్ చాలామంది ఎక్కువగా కుట్టుకుంటారు అనమాట. చాలామంది వేసుకోవడానికి కూడా ఇష్టపడతారు అనమాట. అది బయట ఇచ్చి కుట్టి చేయడం అంటే మనం కొన్నదానికంటే కూడా కుట్టించుకునే దానికే ఎక్కువ అవుతుంది అనమాట. అలా కుట్టేటప్పుడు మీరు ఏం చేయండి, నేను చూపిస్తున్నాను కదా, అదే రకంగా మీరు కట్ చేసుకొని హ్యాపీగా కుట్టుకొని సమ్మర్కి హ్యాపీగా వేసుకోండి. ఓకే పదండి చూపిస్తాను కటింగ్. చూడండి, లైనింగ్ని నీట్గా ఐరన్ చేసి పెట్టుకున్నాను. 4 ఫోల్డ్స్ వేసుకున్నాను. చూడండి, ఇలా 4 ఫోల్డ్స్ వేసుకున్నాను. వేసుకొని నీట్గా ఐరన్ చేసుకున్నాను. ఇది కస్టమర్ది టాప్ అండి. వీళ్ళు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు అందరూ కాటన్ టాప్స్ కుట్టించుకుంటున్నారు అనమాట. అందులోదే ఒకటి నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనము ఇక్కడ ఒక లైన్ గీసేసుకోవాలండి. ఇక్కడ జాయింట్ ఉన్నది కదండి, జాయింట్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్ ఉన్నది ఇటువైపు ఉండాలి. ఓకేనా? తర్వాత మనము ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ గీసుకున్న తర్వాత టాప్ వచ్చి 40 ఇంచెస్ ఉందండి. 40 ఇంచెస్ ఉందంటే మనము ఇది లైనింగ్ కాబట్టి తక్కువ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను 37కి పెడుతున్నాను ఒక మార్క్. 37 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. షోల్డరు 15 ఇంచెస్ ఉందండి. 15 ఇంచెస్ని ఆఫ్ చేసుకుంటే 7.5 అండి. 7.5లో 1.5 ఇంచ్ మైనస్ చేస్తున్నాను. మైనస్ చేసి 6 ఇంచెస్ ఇక్కడ పెట్టుకుంటున్నాను. 6 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత షోల్డర్కి 3 ఇంచెస్, నెక్కి 3 ఇంచెస్ పెట్టేసుకున్నానండి. తర్వాత నెక్ ఫ్రంట్ 6.5 పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక లైన్ గీసేసుకుందాము. 3 ఇంచెస్ పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకున్నాను.
ఇప్పుడు ఆముల్ డౌన్ గీసుకుందామండి. ఆముల్ ఫుల్ రౌండ్ వచ్చి వీళ్ళకి 17 ఇంచెస్ ఉందండి. 17 ఇంచెస్ ఉన్నప్పుడు మనం ఇక్కడ 6, 6.5 పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 6.5 దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. తర్వాత వేస్ట్ వచ్చి 14 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాం. నార్మల్గా అయితే 14 ఇంచెస్ వరకే పెట్టుకుంటాము. అయితే కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 14.5 వరకు పెట్టుకుంటామండి. తర్వాత ఇక్కడ కట్స్ కోసం అనేసి ఇక్కడ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర నుంచి కట్స్కి ఇక్కడ 22 ఇంచెస్ దగ్గర కట్స్ పెట్టుకుంటున్నాను, ఒక మార్క్ పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ లైన్ గీస్తున్నాను. కట్స్ కూడా మనం ఇప్పుడే గీసేసుకోవాలి. అమ్ముల్ డౌన్కి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మనము ఒక లైన్ గీసుకుందాము అమ్ముల్ డౌన్. తర్వాత హాఫ్ ఇంచ్కి లోపల వైపుకి ఇంకొక మార్క్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు చెస్ట్ చూసుకుందాము. చెస్ట్ వచ్చి వీళ్ళకి 37 ఇంచెస్ ఉందండి. 37ని ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఆఫ్ చేసుకోవాలి 37ని. 37ని ఆఫ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? 18.5 వచ్చింది. 18.5ని ఆఫ్ చేసుకోవాలి. 9 ఇంచెస్ 2 పాయింట్స్ వచ్చింది. మనం ఇక్కడ 9 ఇంచెస్ 2 పాయింట్స్ ఇక్కడ పెట్టేసుకుందాము. ఇప్పుడు వేస్ట్ వచ్చి వీళ్ళకి 35 ఇంచెస్ ఉందండి. 35ని ఆఫ్ చేసుకుందాము. మీరు లెక్కలు రాకపోయినా పర్వాలేదండి, ఇలా టేప్తో చూసేసుకున్నారు అనుకోండి గబగబా అయిపోతుంది. 35ని ఆఫ్ చేస్తే 17.5 వచ్చింది. 17.5ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుంటే 2 పాయింట్స్ తక్కువ 9 ఇంచెస్ వచ్చింది. 8:45 వచ్చింది. ఈ 8:45ని ఇక్కడ మనం పెట్టేసుకుందాము. తర్వాత కట్స్ దగ్గర వచ్చేసరికి మనము సీట్ ఎంత ఉందో చూసుకోవాలి. 44 ఇంచెస్ ఉంది. 44ని ఆఫ్ చేస్తే 22.
22ని ఆఫ్ చేస్తే 11 వస్తుంది. 11ని ఇక్కడ పెట్టేసుకుందాం మనము.
ఇక్కడ కింద మనము ఒక 14 ఇంచెస్, మినిమం 14 ఇంచెస్ పెట్టుకోవాలండి. కాకపోతే వీళ్ళకి స్ట్రైట్ కట్ కావాలన్నారు అనేసి కొంచెము తగ్గిస్తున్నాను. 13 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మార్క్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఆముల్ రౌండ్ గీసుకోవాలి. ఆముల్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి 17 ఇంచెస్ ఉందండి వీళ్ళది. అయితే మనకి పావు తక్కువ 9 వచ్చిందనమాట. పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. ఇలాగే రావాలన్నమాట, పావు ఇంచు ఎక్స్ట్రా. అప్పుడు మనము ఇక్కడ డౌన్ చేసుకుంటాం అన్నమాట కొద్దిగా. అప్పుడు కరెక్ట్గా 8.5 ఇంచెస్ సరిపోతుంది. చూడండి 8.5 ఇంచెస్ సరిపోయింది ఇక్కడ. చూడండి ఇలాంటి స్కేల్ ఉండాలన్నమాట. మనం డ్రెస్సెస్ కుట్టినప్పుడు మాత్రము కంపల్సరీ ఇలాంటిది ఉండాలి. మనకు బ్రెస్ట్ ఎలా ఉంటుంది, ఇలా వస్తుంది కదా, షేప్ ఇలాగే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, చూడండి ఇలా పెట్టుకొని ఇలా గీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే. నెక్ మాత్రము ఫ్రంట్ వచ్చి 6.5 ఉంది, బ్యాక్ 9 ఇంచెస్ ఉందండి. నేను అది మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము దీనికి మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మార్జిన్ వాళ్ళు అడుగుతారండి కొంచెంమంది ఎక్కువ ఉంచమనేసి. అలా ఎక్కువ ఉంచమన్నప్పుడు మాత్రం మనం 2 ఇంచెస్ కంటే ఎక్కువ ఉంచొద్దు అనమాట. అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ 1.5 వరకు పెట్టుకుంటే సరిపోతుంది. టాప్ డ్రాయింగ్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము. మార్జిన్కి వదిలేసుకొని నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కుట్లకు వదులుకొని కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక కచ్చకా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ 2 మీటర్స్ తెచ్చారనమాట. మనకు ఇక్కడ మిగిల్చి కట్ చేయడానికి లేదనమాట, అందుకోసమని ఇలా పెట్టేసుకుంటున్నాను నేను కొద్దిగానే. ఇది లైనింగే కాబట్టి నో ప్రాబ్లం అండి. మన టాప్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇక్కడ షోల్డర్ డౌన్ కూడా దిగాలన్నమాట. ఇక్కడ షోల్డర్ డౌన్ కట్ చేసుకుందాము. నెక్ కూడా ఒక మార్క్ చేసుకుని పెట్టుకుందాము. ఇక్కడ నెక్కి ఆముల్ డౌన్ కూడా ఒక మార్క్ తీసుకుందాము. ఇది బ్యాక్కి, ఇది ఫ్రంట్కి కదండి, అందుకని మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాము.
ఇప్పుడు మనము ఇది తీసేసుకోవాలి. తీసి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చి 9 ఇంచెస్ ఉందండి. 9 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకొని ఒక బాక్స్ గీసేసుకుందాము. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ ఆముల్ రౌండ్ కూడా నేను మార్క్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ కూడా మనము లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మళ్ళీ ఇలా కట్ చేసుకొని మనము ఇక్కడ మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. ఇది తీసేసిన తర్వాత ఇది కనిపిస్తుంది కదండి, మనం దీంతో ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇది బ్యాక్ అండి. ఇది బ్యాక్కి పక్కన పెట్టుకుందాం మనము. చాలామంది అడుగుతారనమాట బ్యాక్ డాట్స్ కావాలి అనేసి. అప్పుడు మనం ఏం చేయాలంటే మనము ఇక్కడ వేస్ట్ దగ్గర చూసుకోవాలి ఎంత ఉందని. చూసుకొని దీన్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుందాం. మార్క్ పెట్టుకున్న తర్వాత స్కేల్ తీసుకొని ఒక లైన్ గీసేసుకుందాము. ఇలా గీసుకున్న తర్వాత ఇటు పై వైపు 3 ఇంచెస్, కింద వైపు 3 ఇంచెస్ చూడండి ఇలా పెట్టుకోవాలి మార్క్. పావించి ఇటు పక్క, పావించి ఇటు పక్క, పావించి ఇటు పక్క పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకోవాలి స్కేల్ని. చూడండి, ఇది అందరికీ అవసరం ఉండదండి ఈ డాట్స్. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉండి వేస్ట్ వచ్చేసరికి కొంచెం తగ్గి ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకి కొంచెం ముడత వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండడానికి అనేసి మనం ఇది పెట్టుకుంటాం అనమాట. ఓకేనండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము స్లీవ్స్ కటింగ్ చేసుకుందాము. స్లీవ్స్కి లైనింగ్ అవసరం లేదండి. అంటే స్లీవ్స్కి లైనింగ్ ఎవరు వేసుకోరు అనమాట, చాలా తక్కువ మంది వేసుకుంటారు, లైనింగ్ కావాలంటారు. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఒక లైన్ గీసేసుకున్నాం చూడండి. గీసుకున్న తర్వాత మనము 16 ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను హ్యాండ్ లెంత్. ఇక్కడ కూడా ఒక మార్క్ తీసుకోవాలి.
అముల్ రౌండ్ వచ్చి 17 ఇంచెస్ ఉంది. అయితే మనము ఇక్కడ అముల్ రౌండ్ వచ్చి మనకు 8.5 వచ్చింది కదా, మనం 8.5 కాకుండా ఇక్కడ 7 ఇంచెస్ పెట్టుకుందాము. 1.5 ఇంచ్ తగ్గించేస్తున్నాను. ఇక్కడ తగ్గించుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి 8 ఇంచెస్ వస్తుంది. ఇక్కడికి మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా. మనము ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే క్రాస్గా తీసుకుంటాం కదా, అప్పుడు మనకు హాఫ్ ఇంచ్ పెరుగుతుంది అనమాట. అందుకని నేను 1.5 ఇంచ్ తగ్గిస్తాను. అప్పుడు ఇక్కడ ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను అలా తీసుకుంటాను. ఇక్కడ నుంచి ఇలా గీసుకున్నాను. తర్వాత లోతు కూడా గీసేసుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ అయిపోయిన తర్వాత స్లీవ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. 8 ఇంచెస్ ఉందండి. 8ని ఆఫ్ చేస్తే 4 ఇంచెస్, 4 ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ ఎంత మార్జిన్ కావాలంటే అంత వదిలేసుకోవచ్చండి. ఎక్కువగా వదిలితే మాత్రం ఇబ్బందిగా ఉంటుంది అనమాట హ్యాండ్, కాబట్టి మీరు కొంచెం తక్కువగానే వదులుకోవాలి. ఇప్పుడు నేను స్లీవ్ కటింగ్ చేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ అవసరం ఉండదండి, హ్యాండ్కి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎక్కువ తక్కువలు ఉన్నాయి అనుకోండి, నీట్గా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఒక కచ్చకా పెట్టుకుందాము. ఇక్కడ కూడా ఒక కచ్చకా పెట్టుకొని తర్వాత ఇక్కడ మనము లోతు కూడా తీసేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్కి జాయింటింగ్స్ ఏం అవసరం లేవు కాబట్టి మనం లోతు ఇప్పుడే తీసేసుకోవచ్చు. మీకు చాలా వాటికి మనకు ఇక్కడ జాయింటింగ్ వేయాల్సి వచ్చి మనము లోతు తీసి వదిలేస్తాం అనమాట. అలా కాకుండా ఇప్పుడు దీనికి జాయింటింగ్ ఏం అవసరం లేదు కాబట్టి మనం ఇలాగే కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో మన టాప్ కటింగ్కి. ఓకే అండి, మీకు నేను 10 క్లాసెస్ చెప్పాను కదా, మీరు అందరూ చక్కగా నేర్చుకున్నారని అనుకుంటున్నానండి. ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంచెం మందికి వీడియో చేరుతుందనమాట. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి చేరిందనుకోండి, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు కదా. ఓకే అండి, ఈ 10th క్లాస్తో మన క్లాసెస్ ముగిసాయండి. ఇంకా తర్వాత కూడా మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నేను తప్పకుండా చెప్తానండి. బ్లౌజ్ కటింగ్స్ మాత్రము తప్పకుండా పెడుతూ ఉంటాను. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.